మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి కాసేపట్లో ఈ జిల్లాల రైతులకైతే డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక దీని పట్ల సీఎం జగన్ గారే మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఎంత డబ్బులు పడుతుంది ఏంటనే వివరాలని కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రైతుల ఖాతాల్లోకి ఒకేసారి మూడు పథకాల డబ్బులను అయితే విడుదల చేశారండి. అందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రైతు భరోసా పీఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు, అలాగే మనకు సున్నా వడ్డీ కింద రైతులు తీసుకున్నటువంటి లోన్లు బట్టి వారికి ఐదు వేల రూపాయల నుంచి కూడా పదహైదు వేల రూపాయల వరకు కూడా వడ్డీ డబ్బులు అయితే వేశారు. ఇక దీంతో పాటు కూడా మనకు ఎవరైతే మిచాంగ్ తుఫాన్ వల్ల మరే ఇతర కారణాల వల్ల ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేయడం జరిగిందనమాట. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు గతంలోనే డబ్బులు విడుదల చేసినా కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండడం వల్ల వారికి డబ్బులు అయితే జమ కాలేదు. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి అని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక దీని పట్ల సీఎం జగన్ గారే స్వయంగా అయితే అప్డేట్ అయితే ఇచ్చారండి. మీకు డబ్బులు అయితే పడతాయి, ఒకసారి మీరు చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి అని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి.